నమస్కారం అన్న అందరికీ, నేను తెలుసుగా మీ village boy Seshu. ఈరోజు ఆదివారం సంత ఎమ్మిగనూరులో అయితే ఉన్నాం మనము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఇక్కడ మంచి ఒంగోలు జాతి గిత్తలు, మంచి రెండు పళ్ళు దూడలు, నాలుగు పళ్ళు దూడలు, కిలార దూడలు అయితే మీకు చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. దా వాటి రేట్ ఎంత ఉంటుంది ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం, పదండి. సరే ఫ్రెండ్స్, ఇందాకైతే మనకి రెండు పళ్ళతో నాలుగు పళ్ళతో ఉన్న కిలారే దూడలు అయితే చూపించాను. ఇప్పుడు వచ్చేసి మీకు ఒంగోలు దూడలు అయితే చూపించడం జరుగుతుంది. ఇవి వచ్చేసి మనకి రేటు ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఎంత అనేది మొత్తం మీకు అన్ని మొత్తం వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి అందరూ. ఏ ఊరు పది నుంచి? ఒకరూరు. మీ పేరేనా?
చిన్న మాదేవ.
తిమ్మరాజు, చిన్న మాదేవు.
చిన్న మాదేవ.
ఎంత చెప్పినావు రేటు? నలభై ఒకటి నలభై ఐదా? ఎంత అడుగుతున్నారు మరి? ఏం అడగలేరా? ఎంతకైతే ఇస్తావు? ఒకటి నలభై అయితే ఇస్తావు. ఎన్ని బోల్తో ఉన్నాయి రెండు? ఇది నాలుగు, అది ఆరు. అది నాలుగు, ఇది ఆరు. రెండు పక్కలు గ్యారంటీ గేలానికి. సరే ఫ్రెండ్స్, ఇవైతే గేలానికి రెండు పక్కలు గ్యారంటీ అని చెప్తున్నాడు రైతు. ఒకటి నాలుగు బోల్తో ఒకటి ఆరు బోల్తో ఉంది. సరేనా, మీ నెంబరు తొంభై మూడు ఎనభై ఒకటి డెబ్బై ఒకటి యాభై మూడు డబల్ రెండు.
తొంభై మూడు ఎనభై ఒకటి డెబ్బై ఒకటి యాభై మూడు యాభై మూడు డబల్ రెండు.
సరే ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం రైతుని సంప్రదించండి. ఇంకా మీకు ఇలాంటి దూడలు చూపించడం జరుగుతుంది. లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. ఇవి వచ్చేసి ఇంకో జత ఒంగోలు గిత్తలు. నా మీ పేరు?
కాశీ.
కాసిం. ఎవరన్నా?
ముగితే.
ముగితి. ఏం చెప్పినావు?
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై. ఎంత కడుతున్నారు?
ఒకటి నలభై కడుతుంది.
ఒకటి నలభై కడుతున్నారు. ఎన్ని బోల్తో ఉన్నాయి? రెండు నాలుగు నాలుగు ఉన్నాయి. రెండు పక్కల గ్యారంటీ. నెంబర్ చెప్తారా మీది? Number number triple eight six eight zero six one double eight.
Triple eight one double eight.
సరే ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు మంచి ఒంగోలు జాతి గిత్తలు ఎలా ఉన్నాయో. మీకు రైతు నెంబర్ ఇచ్చా, కాంటాక్ట్ చేయండి రైతుని మరిన్ని వివరాల కోసం. ఇవి వచ్చేసి మనకు లేత ఒంగోలు జాతి గిత్తలు. నా ఎవరన్నా? ఇవైతే సేల్ అవుట్ సేల్ అవుట్ అవడం జరిగింది. ఇవి అమ్మేశారంట అప్పుడే ఈ గిత్తలు. ఇవి ఒంగోలు జాతి గిత్తలు మీకు చూపుడు.
పాడాలి మరి.
ఏం పేరన్నా?
ఆంజనేయన.
ఆంజనేయ. ఎవరు?
గుడికెళ్ళు.
గుడికల్లో. ఏం చెప్పినావన్నా?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు. ఎంత కడుగుతున్నారు? ఒకటి పది కడుతున్నారు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు
రెండు రెండు రెండు. గేలము అన్ని గ్యారంటీ. సరే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, గుడికల్ గ్రామానికి చెందినవి రెండు తూర్పునాటు గిత్తలు.
చాలా బాగున్నాయి. ఇవి చిన్నవి ఒంగోలు జాతి గిత్తలు. ఎవరో అయితే రైతు నెంబర్ ఇస్తాను, నేరుగా రైతుని కాంటాక్ట్ అవ్వండి. నా మీ నెంబరు మీ నెంబరు
ఆరు మూడు సున్నా రెండు మూడు ఏడు
ఆరు మూడు సున్నా రెండు మూడు ఏడు double
double six double zero.
double six double zero. సరేనా, మరిన్ని వివరాల కోసం రైతుని సంప్రదించండి. ఇది ఇంకో చేత ఒంగోలు జాతి గిత్తలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు ఒంగోలు జాతి గిత్తలు మరి కిలారి దూడలు అన్ని పళ్ళ మీద ఉన్నాయో చూపించడం జరుగుతుంది. వీటి రేట్ ఎంత ఉందో రైతుని అడిగి తెలుసుకున్నాం. ఎవరన్నా?
కనకవేడు.
కనకవీడు. మీ పేరు?
మహబూబ్.
మహబూబ్. ఎంత చెప్తున్నావు రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు. ఎంత అడుగుతున్నారు?
ఒకటి నలభై ఒకటి.
ఒకటి నలభై అడుగుతున్నారు. సరే ఫ్రెండ్స్, ఎన్ని బోల్తో ఉన్నాయన్నా?
ఇది నాలుగు, ఇది రెండు.
ఇది నాలుగు, ఇది రెండు.
రెండు.
సరే ఫ్రెండ్స్, ఒకటి నాలుగు బోల్తో ఉంది, ఒకటి ఆరు బోల్తో ఉంది. మీ మీ నెంబర్ చెప్తారా?
Seven zero one three zero two one two five six.
Seven zero one three zero two one two five six. సరే ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం రైతును కాంటాక్ట్ అవ్వండి. సరే ఫ్రెండ్స్, ఇవైతే మంచి ఒంగోలు జాతి గిత్తలు, మంచి సైజులో ఉన్నటువంటి జాతి గిత్తలు. ఇవి చూసుకోవచ్చు మీరు. వీటి రేట్ ఎంత ఏమిటి అనేది మనం రైతుని అడిగి తెలుసుకున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన పేజీని ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మీ పేరు? లక్ష్మణ. ఎవరన్నా? గూడూరు. ఏం చెప్పినావు రేటు?
రెండు ముప్పై చెప్పిన.
రెండు ముప్పై చెప్పినావు. ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఎనభై కడుగుతున్నారు.
ఒకటి అడ ఒకటి ఎనభైకి అడుగుతున్నారు. అన్ని బోళ్ళు వచ్చినాయా?
ఆరు బళ్ళు.
ఆరు బోళ్ళతో ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, ఆరు బోళ్ళతో ఉన్నాయంట. ఇంకా
అరవై సైజు, అరవై సైజు.
అరవై సైజు. దూలానికేనా మామూలుగా రైతుకే?
ఏ రైతు జడాల జడాల
జగడాలో ఉండా. నా మీ నెంబర్ తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు.
తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు.
సరే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాల్సింటే రైతుని సంప్రదించండి మరిన్ని వివరాల కోసం. ఇది వచ్చేసి సింగిల్ కాడి, ఒంగోలు జాతి కాడి. ఇది దూలానికో మళ్ళీ సేద్యానికో రైతుని అడిగి తెలుసుకున్నాము. చూపడానికి మంచి సైజులో ఉన్నటువంటి గిత్త ఇది. చూసుకోండి ఫ్రెండ్స్. మ్యామ్ మీ పేరు? రాముడు. ఏ ఊరు? గూడూరే. ఎంత చెప్పినావు రేటు?
రెండు ముప్పై
రెండు ముప్పై. రెండు ముప్పై చెప్పడం జరిగింది. ఎన్ని వలతో ఉంది? అన్నేసింది.
అరవై సైజు
అరవై సైజు. దూలానికే మామూలు రైతుకేనా?
మామూలు రాయితీ.
రాయికి. సరే ఫ్రెండ్స్, మంచి రాయికి రాయికి ఆడుతుందంటే ఇది ఒంగోలు జాతి గిత్త. మరి ఎవరికైనా కావాల్సింటే రైతు నెంబర్ ఇస్తాను, రైతుని కాంటాక్ట్ అవ్వండి. నా మీ నెంబరు మీ నెంబరు మీ నెంబరు నెంబరు పన్నా
నెంబర్ తెలియదు నాకు.
తొంభై తొమ్మిది యాభై ఒకటి తొంభై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు.
యాభై ఒకటి తొంభై నాలుగు ఇరవై ఒకటి ఇరవై నాలుగు.
సరే ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం రైతుని సంప్రదించండి.
Number పడుతుందా దీంట్లో?
సరే అన్న, అందరికి ఈరోజు అయితే మంచి కిలారి లేత దూడలు, రెండు పూల దూడలు, నాలుగు పూల దూడలు, ఒంగోలు జాతికి గిత్తలు, నాలుగు పూలు, ఆరు పూలు అన్ని చూపించడం జరిగింది. ఈ ఫుల్ వీడియో చూశారు కదా. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అన్న. మరి నెక్స్ట్ వీడియో కోసం వెయిటింగ్ చేయండి, నెక్స్ట్ సంత కోసం.